పల్నాడు జిల్లా మాచర్లలో ఇద్దరు తెలుగుదేశం పార్టీ వాళ్ళను బండి మీద వెళ్తుంటే చంపేశారు కదా జంట హత్యలు. అది తెలుగుదేశం పార్టీలోని ఆధిపత్య పోరు వల్లే చంపేశారు అని చెప్పి ఫస్ట్ వరుసగా వార్తలు వచ్చాయి. ఇందులో నిందితులుగా ఉన్న వాళ్ళంతా కనుక తెలుగుదేశం పార్టీ వాళ్ళే అని చెప్పి ఆధారాలతో సహా కొన్ని మీడియాలో వచ్చాయి. కానీ రెండు రోజులు గడిచిన తర్వాత సీన్ కట్ చేస్తే ఆ హత్యల కేసు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు వాళ్ళ మరో సోదరుడు పిన్నెల్లి వెంకట్రామరెడ్డి వీళ్ళ మీదకి వచ్చేసింది. వీళ్ళిద్దరి మీద ఆ కేసు అనేది మోపేశారు. ఆ కేసు వీళ్ళిద్దరి మీద మోపేశారు. టీడీపీలో ఆధిపత్య పోరు వల్ల చంపేశారు అని చెప్పి వార్తలు వచ్చి తర్వాత ఇక్కడికి తిరిగింది. అయితే దీని మీద ఇది పూర్తిగా రాజకీయ కక్షతో కూడుకున్న కేసు. అది టీడీపీలో ఆధిపత్య పోరు వల్ల వాళ్ళు వాళ్ళు చంపుకుంటే మా మీదకు వస్తూ ఉన్నారు, సో దీని మీద మాకు ఉపశమనం కలిగించండి అని చెప్పి వాళ్ళ హైకోర్టులో పిటిషన్ వేస్తే హైకోర్టు వాళ్ళ పిటిషన్ని తోసిపుచ్చేసింది తోసిపుచ్చింది. ఇంకా సరే వీళ్ళని అరెస్ట్ చేయడం అనేది తప్పదు, హైకోర్టు తోసిపుచ్చింది కదా, ఏ క్షణమైనా అరెస్ట్ చేస్తారనుకునే క్రమంలో వీళ్ళు సుప్రీంకోర్టుకి వెళ్ళారు. సుప్రీంకోర్టులో జస్టిస్ విక్రమ్నాథ్ అండ్ సందీప్ మెహతాలతో కూడినటువంటి ధర్మాసనం దీన్ని విచారించింది. మరి ఆధారాలు వివరాలు ఇవన్నీ చూస్తే నిందితులంతా టీడీపీ వాళ్ళు ఎక్కువగా కనిపిస్తూ ఉన్నారు కదా. ఎవరైతే హత్యకు గురి కాబడ్డారో ఆ గురి కాబడ్డ వాళ్ళ పార్టీకి సంబంధించిన వాళ్ళే కనిపిస్తున్నారు కదా. మరి ఇది రాజకీయ కక్ష, అటు అటు సైడ్ పార్టీ వాళ్ళు చేశారనడానికి ఆధారాలు ఎక్కడున్నాయి, ఇది ఆధిపత్యం కోసం చేసినట్లే కనిపిస్తూ ఉంది కదా అని చెప్పి సుప్రీంకోర్టు వ్యాఖ్యలు చేసుకుంటూ దీనికి సంబంధించిన వివరాలన్నీ మాకు సమర్పించండి అని చెబుతూ తదుపరి విచారణ వాయిదా వేసుకుంటూ అప్పటి వరకు ఈ పిన్నెల్లి సోదరుల మీద ఎలాంటి చర్యలు తీసుకోకండి అని చెప్పి ఆంధ్రప్రదేశ్ హైకోర్టు ఇచ్చినటువంటి, అంటే వీళ్ళు వేసిన పిటిషన్ డిస్మిస్ చేసుకుంటూ ఆంధ్రప్రదేశ్ హైకోర్టు తీర్పిచ్చింది కదా, దాన్ని పక్కన పెట్టేసి పిన్నెల్లి రామకృష్ణారెడ్డి వాళ్ళ సోదరుడి మీద ఎలాంటి చర్యలు తీసుకోకండి తదుపరి విచారణ వరకు అని చెప్పి సుప్రీంకోర్టు ఆర్డర్స్ ఇచ్చుకుంటూ తదుపరి విచారణ వాయిదా వేసి ఈ మొత్తం కేసు డీటెయిల్స్ అన్ని మా ముందు పెట్టండి అని చెప్పి ఆదేశాలు ఇచ్చింది. నిజంగానే చాలా తొందరగానే తీర్పు వచ్చింది, చాలా అనూహ్యం కూడా. మరి ఏ గ్రౌండ్స్ మీద ఆంధ్రప్రదేశ్ హైకోర్టు పిన్నెల్లి వాళ్ళ పిటిషన్ని తోసిపుచ్చిందో తెలియట్లేదు. సుప్రీంకోర్టు అయితే వీళ్ళకు రాజకీయ కక్ష కనిపిస్తూ ఉంది కదా, ఆధిపత్యం అనేది కనిపిస్తూ ఉంది కదా అటువైపు నుంచి. చనిపోయిన వాళ్ళు చంపిన వాళ్ళు ఇదంతా కనుక ఒకే పార్టీ వాళ్ళని చెప్పి ఆధారాలు కనిపిస్తూ ఉన్నాయి కదా అని చెప్పి మొత్తం మీద అయితే పిన్నెల్లి సోదరులకు పూర్తిగా ఉపశమనం, అంటే తదుపరి విచారణ వరకు చర్యలు తీసుకోకండి అన్నారు. అప్పట్లోగా వీళ్ళకి వీళ్ళే దానికి కారణాలు అనే విధంగా ఏమైనా సాక్ష్యాలు చూపించమన్నారు. విచారణ అయితే వాయిదా వేశారు. సో పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని మళ్ళీ అరెస్ట్ చేయాలని వీళ్ళ ఆశలు అయితే ఫలించలేదు. చూడాలి what next అని.